ఒక్క విషయం నేను మీ అందరికీ చెప్తున్నాను. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకటే ఆలోచించాను. నేను రాయలసీమలో పుట్టాను, చిత్తూరు జిల్లాలో పుట్టాను, రాయలసీమ సమస్యలు తెలిసిన వ్యక్తిని నేను. మీరు ఒక్కసారి చూస్తే రాయలసీమ ఒకప్పుడు రత్నాల సీమ, ఇప్పుడు నీళ్లు లేక కరువు సీమ కింద, రాళ్ల సీమ కింద మారిపోయే పరిస్థితి వచ్చింది. మొట్టమొదటిసారిగా ఈ విషయం గుర్తించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ మహానాయకుడు ఒకటే ఆలోచించాడు, కృష్ణా జలాలు రాయలసీమకు తేవాలని. హంద్రి నీవా, నగరి గాలేరు, తెలుగు గంగ ప్రాజెక్టులు ప్రారంభించాడు. అది ప్రారంభం. నేను రెండు వేల పద్నాలుగులో మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన శ్రద్ధ పెట్టాను. ఒకటి రెండు కాదు, అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. ఒక హంద్రి నీవాక ఐదు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టాను. కాలువల మీదనే పడుకున్నాను. మీకు జ్ఞాపకం ఉంటుంది, మదనపల్లికి వచ్చి ఇక్కడే చెరువు దగ్గర పడుకున్న రాత్రి ఇప్పటికి కూడా నాకు జ్ఞాపకం ఉంది. దేనికోసరం? కాలువలు పూర్తి కావాలని, వారం రోజులకు ఒక్కసారి నీళ్లిచ్చే మదనపల్లిలో త్రాగునీటి సమస్య పరిష్కారం కావాలని, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలని నేను ముందుకెళ్ళా. నీళ్లు తీసుకొచ్చాం, చెరువులకు నీళ్లు ఇచ్చాం, ఎన్నో సమస్యలు పరిష్కారం చేశాం. వీకోట వరకు నీళ్లు తీసుకెళ్లాను. ఈ రోజు అడుగుతున్నా, ఐదేళ్లు అయ్యింది, ఒక్క టీఎంసీ నీళ్లు వచ్చాయా చిత్తూరు జిల్లాకి? వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. మదనపల్లికి వచ్చాయని నేను అడుగుతున్నా. ఒక ఎకరాకు నీళ్లు ఇచ్చారా అని నేను అడుగుతున్నా. పన్నెండు వేల కోట్ల రూపాయలు నేను ఖర్చు పెడితే దుర్మార్గులు రాయలసీమ మీద రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి కడాన సాక్షి పేపర్కు అడ్వర్టైజ్మెంట్ కి ఇచ్చిన డబ్బుల కంటే తక్కువ రాయలసీమ ఇరిగేషన్ కి ఇచ్చి కనీసం వీళ్ళ అడ్వైజర్స్ ఇచ్చే జీతాల్లో సగం కూడా రాయలసీమ అభివృద్ధికి ఖర్చు పెట్టిన దుర్మార్గులు వీళ్ళు.